మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో క్రిస్టమస్ సందర్భంగా పలు చర్చిలలో ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
Thank you so much. మా చిన్నారులందరికీ కూడా మెరీ క్రిస్మస్. ఇవాళ క్రిస్మస్ సందర్భంగా మీ అందరినీ కలిసి చాలా ఆనందంగా ఉంది. క్రిస్మస్ సందర్భంగా మీకు రెండు విషయాలు చెప్పాలి నేను. ఎట్లా అయితే యేసు ఎప్పుడు పక్క వాళ్ళని కూడా నిన్ను నువ్వు ఎంత ప్రేమించుకుంటావో పక్క వాళ్ళని కూడా అంతే ప్రేమించాలని చెప్తారో, ఈ సమాజంలో ఈ మధ్య ఈర్ష్య, కుట్రలు ఎక్కువైనాయి కాబట్టి మనం అందరం కూడా యేసు చెప్పిన పదాలు ఎట్లా అయితే మనల్ని మనం ప్రేమించుకుంటామో పక్క వాళ్ళని కూడా ప్రేమించుకోవాలని చెప్తారో, మనం కూడా అందరం ఆ దేవుడు చెప్పినట్టు ఈర్ష్య, కుట్రలు ఈ లేని సమాజం ఒకటి మనం అందరం కూడా నిర్మించుకోవాలి. పక్క వాళ్ళని కూడా అందరినీ సమానంగా ప్రేమించాలి, అందరినీ గౌరవించాలి. కేసీఆర్ గారు ఒక మాట చెప్పేవారు ఎప్పుడు కూడా, తెలంగాణలో అదే బట్టి మన ఇబ్రహీంపట్నం కూడా అందరం కులమత భేదాలు లేకుండా అందరినీ ఒకరిని ఒకరిని గౌరవించుకుంటూ, అట్లానే దేవుణ్ణి వాళ్ళ మా చిన్నారులందరికీ మంచి విద్య, మా యువకులకు మంచి ఉద్యోగం, మా పిల్లలకు మంచి ఆడపిల్లలకు ఉద్యోగాలు, మంచి పెళ్ళిళ్ళు, మా పెద్దమ్మలకు మంచిగా అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతోని అందరూ కూడా ఆనందంగా బతకాలని, అన్నిటికంటే ముఖ్యంగా మళ్ళొకసారి యేసు గారు చెప్పినట్టే అందరికి కావాల్సింది గొప్ప ఆలోచనలు, మంచి పెద్ద మనసు. అవి రెండు ఉంటే మిగతా అన్ని కలిసి వస్తాయి. అందరు మామూలుగా ఆశీర్వదించినప్పుడు ఎప్పుడైనా రెండే చెప్తారు, ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు అంటారు అందరు. నేనేమంటా అంటే మంచి మనసు, గొప్ప ఆలోచనలు ఉంటే ఇవన్నీ కూడా కలిసి వస్తాయి మనందరితోని. సో అందరికి కూడా మళ్ళొకసారి మెరీ క్రిస్మస్. మా పెద్దలు మన నరసింహరావు కూడా వచ్చారు, వారు కూడా మాట్లాడతారు. మీ అందరికి మళ్ళీ ఒకసారి మెరీ క్రిస్మస్. Thank you. సెలవు తీసుకుంటాను మళ్ళీ. నమస్కారం.